కూడా చెప్పింది ఏంటంటే, మీరు అభివృద్ధి పదంలో పనిచేసి ప్రజాప్రతినిధులుగా BRS సారథ్యంలో కేసీఆర్ గారి ఆశీర్వాదంతో నా నాయకత్వంలో ఖమ్మం నగర అభివృద్ధిలో కీలక పాత్ర పోషించారు, ప్రజల్లో మంచి పేరు తెచ్చుకున్నారు. అయినా ఇప్పుడు పార్టీ మారాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఒకవేళ మారారు, మారితే ఏ తప్పుడు వాగ్దానాలు చేసి ప్రజల్ని మోసం చేసి ఆరు గ్యారంటీలు ఫోర్ ట్వంటీ హామీస్ ఇచ్చి అధికారంలోకి వచ్చిందో ఆ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, ఈరోజు రెండు సంవత్సరాల్లో అంటే ఇరవై ఆరు నెలలు, ఇరవై ఆరు నెలల్లో అమలు చేయని కూడా మీరు అందులోకి వెళ్ళారు కాబట్టి, అభివృద్ధి పథంలో పనిచేసిపోయారు కాబట్టి, మీరు అందులో పోయినందుకన్నా కనీసం ఆరు గ్యారంటీలు మొత్తం కూడా పూర్తిగా ప్రజలకు వచ్చే విధంగా అందే విధంగా మీరు చేయండి అని చెప్పారు. ఇందులో తప్పే ఉంది? ఒక్క మాట మాట్లాడలేను, అది కూడా చెల్లెమ్మ అక్క అన్న అని మాట్లాడారు. మీరేంటి అందులో పోయిన దగ్గర నుంచి రెచ్చిపోయి మాట్లాడుతున్నారు? మీరు ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది? ఏం చేశారని మీరు మాట్లాడుతున్నారు? కాంగ్రెస్ పార్టీ ఇరవై ఆరు నెలల్లో మీరు ఖమ్మం నగరంలో పత్రికా సోదరులందరూ తెలుసు ఏం చేశారు. ఒక్కటి ఒక్క పంచు పెట్టమనండి. తుమ్మల నాగేశ్వరరావు అభివృద్ధి ప్రదాత గతంలో, ఇప్పుడు కాదు. ఇప్పుడు ఏమనండి, ఎక్కడ చేశారు చెప్పండి? ఒక్కటి మేము చేసిన శంకుస్థాపన లకారం పక్క నుంచి వచ్చే పది కిలోమీటర్ల కాలం అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, పెద్ద డ్రైను, అది అది ఆల్రెడీ అప్పుడు మంత్రిగా ఉన్న పువ్వా విజయ్ కుమార్ గారు శంకుస్థాపన చేసిన రాయి ఇప్పటికి కూడా ప్లాన్ కూడా మేము మీకు చూపెడతాను నేను వస్తే. మళ్ళీ అదే తిరిగి శంకుస్థాపన చేశారు. అది అభివృద్ధి? ఖమ్మం నగరంలో ఎక్కడ మీరు అభివృద్ధి చేయడానికి ఆస్కారం లేకుండా అన్ని రోడ్లు నిర్మించాం, అన్ని పార్కులు నిర్మించాం, అందరికీ మంచినీళ్ళు అందించాం, రోడ్లు విశాలంగా వెడల్పు చేసింది. ఇల్లందు రోడ్లో సుమారు పద్నాలుగు గ్రామాలు కూడా విస్తరించేటట్టు చేశాడు అజయ్ కుమార్ గారు. కొత్త కలెక్టర్ ఆఫీస్ వెంకటాయపాలెం కాడ నుంచి అవతల వరకు కూడా రెండు వైపులా డివైడర్ కట్టేసి బ్రహ్మాండంగా రోడ్లు చూపించాం. మేము అభివృద్ధి చేశాం, మేము అభివృద్ధి చేశాం, ఎక్కడ చేశాం మీరు చెప్పండి.